మీకు అది నవ్వు వస్తుండొచ్చు అక్కడ చాలా మందికి. I'm telling you, after 10 years you will remember me. ఇలా ఒకటి చెప్పాడు, నేను ఆ రోజు వినలేదు, నవ్వుకుంటూ ఉన్నాం. ఆ రోజు ఈరోజు రోడ్డు మీద ఉన్న కారణం అదని మీరు రేపు మాట్లాడతారు. బాబు మీకే చెప్తున్నాను, నవ్వుకుంటున్నారు కదా, I'm telling you, 10 years తర్వాత you will remember this word. నేను ఆ రోజు వాడు ఎవరో చెప్పాడు, నేను వినలేదు, ఇలా పనికి రాకుండా తయారైపోయాను, మా అమ్మ నాకు భారంగా తయారైనా అని మీరు ఆ రోజు చెప్తారు. ఆ రోజు రాసి పెట్టుకోండి, వాళ్ళు చాలా మంది ఇక్కడ అదే మాట మాట్లాడతారు. మీకు ఈరోజు నేను చెప్తుంది బాధగా అనిపించవచ్చు, కానీ ఒకసారి రిజల్ట్స్ చూస్తే రేపు వీళ్ళు ఏమవుతారని చూస్తే అప్పుడు అనిపిస్తుంది, అరే వీళ్ళు ఉండే ప్లేస్లో ఇంకా దేనికి పని కాకుండా ఒక గ్రూప్ తిరుగుతుంటారు కదా, దాంట్లో చాలా మంది మీరు ఇక్కడ కనపడతారని తెలుస్తుంది. సో దయచేసి చెప్పేది ఇంపార్టెంట్, వినండి. ప్రతిసారి చెప్పే అవకాశం రాదు, మీకు వినే పరిస్థితి ఉండదు. సో ఇలా రకరకాల కార్యక్రమాలు పెట్టిన తర్వాత కూడా రిజల్ట్స్ అవుతుంది. ఇందాక హానరబుల్ ఎమ్మెల్యే గారు అన్నట్లు, సో చదువుకునే ఇంట్రెస్ట్ ఉంటే చదువుకోవాలి, లేదంటే ఇక దేనికి ఉపయోగపడకుండా ఉండేట్లయితే పక్కన వాళ్ళు చెడగొట్టకుండా టీసీలు ఇచ్చి పంపించడం జరుగుతుంది, ఫస్ట్ పాయింట్. రెండోది, డ్రగ్స్ కానీ ఇలాంటివి ఏదన్నా మా దృష్టికి వస్తే ఆ పిల్లవాడి ఫ్యూచర్ పాడైపోతుంది, వాళ్ళ పేరెంట్స్కి నథింగ్, ఎట్టి పరిస్థితుల్లో నాన్ బెయిలబుల్ కేసు పెట్టి మరీ జైల్లో వేయిస్తాం. There is no negotiation in that. పిల్లవాడికి లైఫ్ పాడైపోతుంది, వాడు తెలియక చేశాడు, ఒకసారి చేశాడు, చెడు సహవాసాలు చేశాడు, వాడికి you are what 16 years old, 15 years old, ఎంత వయసు కదా. సో ఏజ్లో అన్నీ అర్థమవుతాయి. ముందు కాలంలో అంటే అవేం లేవు కాబట్టి, టీవీలు న్యూస్లు ఏం లేవు కాబట్టి తెలిసేది కదా. ఈ టైంలో అందరికీ అన్నీ అర్థమవుతాయి. Am I right? If there is only one case నేను అలాంటి ఏదైనా పట్టుకున్నా కూడా I'm telling I ruin that fellow. వాడిని చూసి మీద వాళ్ళు భయపడాలి, ఇంకా దేనికి పని కాకుండా తయారు చేస్తాను అతను. It's a promise. ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదవగలిగితే చదవండి, లేకపోతే గెట్ అవుట్. మిగతా వాళ్ళని చెడగొట్టద్దు ఇక్కడ, ఎస్పెషల్లీ this college. ఈ కాలేజీకి పెట్టుకోవడం కూడా ఉద్దేశం అదే. ఇంత నీట్గా ఇంత ప్రెమిస్ ఉంటే చదవడానికి ఏంటి బద్ధకం? చిన్న చిన్న కాలేజీల్లో ఒక రూమ్లో కూర్చోబెట్టి చదువుతున్న వాళ్ళకి బాగా వస్తాయి మార్కులు. ఇంత ప్లే గ్రౌండ్లు, ఇంత క్వాలిఫైడ్ టీచర్స్, మీకు మధ్యాహ్నం పూట భోజనాలు, యూనిఫామ్లు, ఇన్ని పెట్టిన తర్వాత కూడా చదువుకోలేకపోతే ఇంకా దేనికి పనికి వస్తారా? కాలేజీలు కాస్తారు తర్వాత 10 రోజులు అయిన తర్వాత, 10 ఏళ్ళు అయిన తర్వాత, దానికి తప్ప దేనికి పనికిరారు, దానికి కూడా పనికిరారు సగం మంది. ఇది మోటివేషన్ అనుకుంటారు, వార్నింగ్ అనుకుంటారు, you understand. ఇంకొకసారి నాకు ఈ కాలేజ్లో డ్రగ్స్ అనే మాట వినపడితే మాత్రం I'm telling you, మీరు మీ ఫ్యామిలీ ఇద్దరు లైఫ్ లాంగ్ బాధపడతారు. మిమ్మల్ని చూపించి 10 మంది భయపడేట్లు చేస్తారు. దయచేసి అర్థం చేసుకుంటారని మీ మంచి కోసం చెప్తాను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.